గురు శిష్య అన్యోన్య దర్శనం ఆరు. తను మన ధనములు మీదను వినయంబుగనాసలన్ని విడచిన గనిని కునులెస్సగ వినిపించెద ఘనమగు నిజ బోధదీని ఘనులెరిగినారు. విక్షేపము గనిరోషినారు. విను నీవెరుగుదు వెట్లా వినిపించేదను బోధ, విను నీవెరుగుదు వెట్లా వినిపించేదను బోధ, విని నా మీదట నీ నా పని తీరు ఎరుకాను. గని భ్రమించుట దగదు కుచ్చిత జనులకిది నేర్పరచరాదని ఎనుచు పెద్దలు చాటుచున్నారు నరయుమా సాందీప కృష్ణ ఘనులెరిగినారు. విక్షేపము గనిరోషినారు.
జై నిజ గురుభ్యో నమః. ఈరోజు మనం గురు శిష్య అన్యోన్య దర్శనంలో పోలోజు వీరయాచార్య విరచితం ఆరవ మిత్రకందార్థం. శిష్యుడు గురుదేవుని సరిగా అడిగాడు, సుజనుడైన నిజ శిష్యుని వలె అడిగాడు. నేనెవరను, ఈ జన్మ ఎత్తేందుకు కారణమేది మహాప్రభు? నేను దీన్ని ఎరగలేకున్నానయ్యా. మళ్ళా ఎక్కడికి వెళుతున్నాను? నా మజిలీ ఈ భ్రమణం గురించి తెలియట్లేదయ్యా. దీనికి ఏంటి కారణం? అంతకు మునుపు నాకు ఈ విషయమునకు సంబంధం లేదు. అయితే వచ్చిన పిమ్మట అది వేరుగా నేను వేరుగా కనిపిస్తున్నాను. ఏంటయ్యా దీనికి కారణం తెలియచేయండి అని శరణాగత స్థితిలో ఉన్నప్పుడు గురుదేవులు అంటున్నారు, నాయనా శిష్య, తను మన ధనముల మీదను వినయంబుగ నాసలన్నీ విడచినా. ఇక్కడ గురుదేవునకు అర్పించవలసినటువంటివి గురుదర్శన అనంతరం ఏంటంటే, మనలో ఉన్న భ్రాంతి త్రయములైన ఈ తను మన ధనాలను గురుదేవునకు అర్పణ చేయాలి. అయితే ఆయన శరీరంతో ఉన్నారు, ఏ లోకములు అంటక ఆయనకి మన శరీరం ఎందుకు, మన మనస్సు ఎందుకు, మన ధనంతో ఆయనకేంటి పని? నిర్మలుడు. అయితే ఏదైతే ఈ దేహం శాశ్వతమనేటువంటి భ్రాంతిలో ఉన్నావో, ఇంకా మనస్సు చెందేటువంటి సంకల్ప వికల్పములతో మమేకమై ఉన్నావు, అశాశ్వతమై క్షణభంగురమైనటువంటి ఈ ప్రాణమనే ధనము మీద నీ వ్యామోహం పెంచుకుంటూ ఉన్నావు, వాటిని గురు సన్నిధిలో అర్పణ చేయగలగాలి. వినయంతో విడిచిపెట్టాలి, మాటతో కాదు. ఇక్కడే ఉన్నది అసలైనటువంటి గురు శిష్య న్యాయం. మాట మాత్రము ఇవ్వటం కాదు. గురుదేవా తను మన ధనములు నీకు అర్పణ చేస్తున్నాను అని క్షీరధారలతో ఇవ్వటం కాదు. నీ ఆచరణ అలా ఉండాలి. నీవు ఇచ్చిన మాట ఏనాడు తప్పకూడదు. ఆశలన్నీ విడచిన గని నీకును లెస్సగా వినిపించదా. అప్పుడు చూస్తాను నీ విషయం, ఎంత మాత్రము నిలబడతావో చూస్తాను. శిష్యులను పరీక్షించటం అనేది గురు ధర్మం. అది మనం ఎలా ఉంటామో చూసి మనకు బోధను అందజేస్తారు. మన ఉనికిని గమనిస్తారు వారు. నీకును లెస్సగా వినిపించదా, నీకు దృఢమయ్యేటట్లుగా వినిపిస్తాను. ఏదో చెప్తూ ఉన్నాను అనేటువంటి భావనతో కాదు, ఏదో నేను నేర్చుకున్నటువంటి పాండిత్యంతో నీకు చెప్పటం కాదు. నీకు ఏది అవసరమై ఉన్నదో, నీవు ఏదైతే అందుకునేటువంటి స్థితిలో ప్రస్తుతం ఉన్నావో దాన్ని నిరికిస్తాను. చాలామంది ఒక్క పొరపాటు చేస్తుంటారు. ఏదైతే శిష్యునికి కావాలనో అది కాక వేరే దాన్ని చెప్తుంటారు. అంటే మిగిలినటువంటి సాంప్రదాయాలు, శివరామ దీక్షిత సాంప్రదాయకుల విషయం కాదు నేను చెప్తున్నది. మనకు ఏదైతే అవసరమో భ్రాంతిరహితమైనటువంటి విధానంలో ఏది నేను తెలుసుకునేందుకు ఆసక్తిగా ఉన్నానో దాన్ని తెలియచేయాలి, అది అందుకునేటట్లుగా తెలియచేయాలి. నీవు నీ గురువు దగ్గర అందుకున్నటువంటి విధానంలో నీ శిష్యుడు నీ దగ్గర అందుకోలేకపోవచ్చు. కారణం నీ రీతి, నీవు గమనించేటువంటి విధానం, నీవు అనుసరించిన ఆచరించిన విధానం నీ శిష్యునికి లేకపోవచ్చు. కానీ ఆ శిష్యుడు అందుకునేటట్లుగా తెలియచేయటమే గురువులో ఉన్న సమర్థత. నీకును లెస్సగా వినిపించదా ఘనమగు నిజబోధ దీన్ని ఘనులెరిగినారు, విక్షేపము గని రోసినారు. ఇది ఘనమైనటువంటి నిజబోధ శిష్య.
జాగరూకతతో విను నాయన, ఇంతకు మించినటువంటి దూరమైన బోధ లేదు, ఇంతకన్నా గొప్ప బోధ లేదు. అత్యంత సులభోప్రాయమైనటువంటి రాజమార్గం ఇది. ఇది ఎవరు ఎరిగారు? ఘనులైనటువంటి వారు ఎరిగారు. అశరీరులైనటువంటి భ్రాంతి రహితులు ఎరిగారు. సామాన్యులకు సాధ్యం కాదిది. జనులందరూ దీనిని ఎరగలేరు. వారు ఏం చేశారు? వాళ్ళు విక్షేపము గని రోసినారు. ఈ కదలిక యాడించేది ఏదైతే ఉన్నదో నన్ను కన్నారు, నేనెవరో తెలుసుకున్నారు. ఆ విక్షేపం, ఆ కలవరపాటు ఏదైతే ఉన్నదో ఆ భయాన్ని పోగొట్టుకున్నారు. నేననే భయం, ఒక్క మాటలో చెప్పాలంటే అహాన్ని రహితం చేసుకున్నారు అయ్యా ఘనులైనటువంటి వారు. విను నీ వెరుగుదు వెట్లా వినిపించేదను బోధ, వినిన మీదట నీవా, వినిన మీదట నీనా పనిదీరు ఎరుకాను. విన్ను నీ వెరుగుదు వెట్లా వినిపించదను. నీవు ఎలా వినగలవో అలా వినిపిస్తాను. వినజేసేదా గనజేసేదా? ఎవరికి? వినేటువంటి వారికి. వినవలెను కనవలెను అనేటువంటి భావన ఉన్న వారికి వినజేస్తారు. అయితే నీవు ఎలా ఎరగగలవో అలా ఎరుగజేస్తాను. ఇది గురువులో ఉన్న సమర్థత. తనకు తెలిసింది చెప్పటం కాదు, శిష్యుడు అందుకునేలా చెప్పగలగాలి. ఆ ఉన్నదానిని ఉన్నట్లుగా చూపితే చూడగలగాలి శిష్యుడు. ఆ చూపించరానటువంటి దాన్ని అందించేటువంటి చూపును ప్రసాదించాలి శిష్యునికి. అలా వినిపిస్తాను బోధ. వినిన మీదట నీ నా పని తీరు, నీ పని నా పని తీరిపోతుంది. నేను లేను, నీవు లేవు. ఎంత చక్కగా అంటున్నారు. వినిన మీదట నీ పని నా పని తీరిపోతుంది. ఎరుకాను, ఆ ఎరుక లేకనే గారడీ చేస్తున్నా నా స్వస్వరూపం ఏదైతే ఉన్నదో. గని భ్రమించుట తగదు కుచ్చిత జనులకిది నేర్పరచరాదని ఎనుచు పెద్దలు చాటుచున్నను నరయుమా సాందీప కృష్ణ ఘనులెరిగినారు. నీ నా పని తీరిపోయిన తర్వాత ఇంకా ఎరుకనగని భ్రమించటం ఎందుకు? అది లేనిదని, అది తోయబడినటువంటిదే అని, మరుమరీచిక సందమని తెలిసిన పిమ్మట ఇంకా తగదు. ఇంకా పాములో సర్పాన్ని చూసి భయపడాల్సిన అవసరమే లేదు. అది తాడని తెలిసిన పిమ్మట, ఉన్న పరిపూర్ణమును ఉండ చూసిన పిమ్మట, దానిలో లేకనే భ్రమింపజేస్తున్నటువంటి ఎరుకను చూసి భ్రమించటం ఎందుకు?
కుచిత జనులకి ఇది నేర్పరచరాదని, పరిపూర్ణమని ఎరుకని ఎవరికి వీలు కాదు, ఎవరికి చెప్పేందుకు సాధ్యం కాదు. కుచితులైనటువంటి వారికి, కుమతులైనటువంటి వారికి. కారణం, వారు భ్రాంతి సహితమైనటువంటి జ్ఞాన మార్గములలో బందీలై ఉన్నారు. దానిని విడిచి రాలేరు. వారు అనధికారులు. సిద్ధాంతకర్త చెప్పినటువంటి అనధికారులు వారు. వారికి ఈ బోధ అంటదు. అనుచు పెద్దలు చాటుతున్నారు. కుచిత జనులకు ఇది ఏర్పాటు కాదు. పరిపూర్ణ ఎరుకలు, బయలెరుకలు అనేటివి వారికి అందచేయటం కారణం ఏంటంటే వారికి వినే గుణం లేదు, కనేటువంటి స్వభావము లేదు. గురుని నరునిగా తలపోచేటువంటి వారికి ఎలా కుదురుతుంది ఇది? కుదరదు. నరయుమా చూడు శిష్య, ఎవరెవరు ఎరిగారు? ఈ వంశపరంపర ధ్యానంలో మనం ఈ సాందీప కృష్ణుడి గురించి అనుకుంటూ ఉంటాం. బలరాముడికి కృష్ణుడికి గురువు. కృష్ణుని అందరూ పరమాత్మ అని బాల్యంలో నుతిస్తూ ఉంటే, కానీ తన్ను తాను తెలుసుకునేందుకు రోమణ మహర్షి వారి యొక్క ఆదేశానుసారం సాందీపుని దరిచేరి ద్వాదశ వర్షాలు వారికి సేవ చేసి ఆ అవంతి నివాసి అయినటువంటి ఆ మహనీయుని దగ్గర, వారి దగ్గర ఈ త్రిమంత్ర గోప్యాన్ని అందుకున్నారు కృష్ణుడు. అందరి చేత దేవుడు అని ఎన్నో లీలలు ప్రదర్శించినటువంటి చతుషష్ఠి కళలు నేర్చినటువంటి కృష్ణుడు సాందీపుని దరిచేరి ఉన్నదానిని ఉన్నట్లుగా తెలుసుకొని తదుపరి తన్ను ఆశ్రయించినటువంటి రుక్మిణీమాతకు, అర్జునునికి, ఉద్ధవునికి ఈ బోధను ఎరుక చేశారు. అలాంటి గనులెరిగినారయ్యా దీన్ని. ఆ విక్షేపం ఏదైతే ఉన్నదో ఆ కదలిక ఆత్మ అనేటువంటి కదలికను కని ఆత్మ సన్యాసులయ్యారు. రోశారు ఆ విక్షేపాన్ని. విక్షేపమే లేనప్పుడు ఆవరణతో పనేమున్నది? ఆవరణే లేదు, రెండు ఒకటే. ఆవరణ విక్షేపరహితమైనటువంటిది ఇది, శక్తిద్వయని రాసకమైనటువంటిది. దాన్ని ఘనులైనటువంటి వారు ఎరిగారు. ఏదో ఈరోజు నేను చెప్పటం కాదది అని తెలియజేశారు. తర్వాత మిత్రకందర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.